చెప్పరా బాపుని కోతి పిల్లల చుట్టూ తిరుగుతుంది. ఇక చెప్పదే తప్పదు అనుకోడు. నా భార్య చెప్తలే కానీ నేను చెప్పను తప్ప తప్ప నా భార్య పానం పోతే బాపు ఈ మాట చెప్తేనే నా కడుపులో ఉన్న బాధ నాకు ఆ తల్లితోడు మాట్లాడుకున్నాను అనుకోని బిడ్డను దగ్గర తీసుకుని పచ్చని పందిట నిలబడి కటకం కింద వేసిండు. ఒక్కొక్క ముచ్చట చూడు దారానికి పూసలేసినట్టు పొద్దుకి చూడుకు మరి సంతాపలం పోయిన కాడికి వెళ్ళి మొదలు పెట్టిండు. తిరగరాని అత్తాలు తిరిగిన బిడ్డ గోవిందరాజుల కోట కింద గోపాల స్వామి గుళ్ళల్లో పూజ చేసింది మీ తల్లి. దేవుడు ఇష్టమైన కూడా దేవుని వేడుకుంటే దేవుడు ప్రత్యక్షమైండట. నీ బిడ్డ పుట్టాక ఏ మరి ఎక్కువ చదువు ఎక్కువ పెంచవు, ఆరేళ్ళ అర్థం బిడ్డ అయినా కానీ నీ ప్రాణానికి పానగండం ఉన్నాడు. యమగండం ఉన్నదంటే సాగు కొప్పుకొని సంతాన ఫలం తీసుకున్నది. కాల్చిన కాతలైతే ఆ పూసే పూతలైతే మామిడి చెట్టుకి ఎంతో పూత పూత కొంత కాత పాలు కొంత దండి పాలు, కానీ కాదు జరగనే జరగదు. ఒకవేళ నేను నా బిడ్డ పుట్టినాక నా పానం పోతే బాట పొంటికి ఆ బిడ్డ పోతే ఆ బిడ్డ వాళ్ళంటే శావనీల బిడ్డ అంటే ఆ పేరు అంతే సాలనుకుని సాగు అని అనుకో సంతాన ఫలం తీసుకున్నాను. నువ్వు పుట్టి ఆరేళ్ళ అర్థమైంది. అగో యములు కళ్ళల్లో కనబడతారు, అయ్యగా నా పానం పోతుంది. ఇక మరి 10 నిమిషాలు అయితే నా పానం పోతుంది. మరి బిడ్డకు లగ్గం చేసి అత్తగారింటికి తోలితే నా సచ్చిన నా జీవనం సర్గం వద్దని మొత్తం అంత గుడ్డల పవడం అంత సర్ది కట్టి 500 రూపాయలు నా జేబు ఖర్చుకిస్తే తిరగనాని దేశాలు తిరిగి నా బిడ్డ. రవీంద్రగిరి పట్టవెల మహేంద్రెడ్డి, మహేంద్రెడ్డి భార్యడు వెంకట మహాలక్ష్మి అనుకున్న కొడుకులు ఏడుగురు, అందరికన్నా చిన్నుడు ప్రతాపరెడ్డి. రాయమాకు చేసిన బిడ్డ చూడపోయిన కాడ మా పిల్లగాడు అనిపించుకున్న 500 రూపాయలు వరపు చేసిన. ఇగో లగ్గం పందిలేత్తన మీ తల్లి పిండి బియ్యం తయారు చేస్తుంది, నీకు లగ్గం చేసాక మీ తల్లి పానం పోతే నా బిడ్డ నీకు కరుణ గది దొంగతనం కాదు బిడ్డరా. ఓ బిడ్డ అనురాధదేవియా
అయ్యా నాయనమా నాయనారా నాయనమా నాయనమా నాయనారా నాయనా, నా పెళ్ళన్న మాట కాదు నా నాయనా. అయ్యా నోటికి ఎట్లా వచ్చే నా నాయనా, నేను పసి ఇళ్ళనున్నానయ్యా ఓ నాయనా, నేను కసిగంతనున్నానురా ఓ బాబు, అయ్యా కసిగంతనున్నానురా నా నాయనా, నాకు పెళ్ళి అంటే కాదు నా నాయనా, ఓ నాయనా మోనరెడ్డి రాజా, నాకు పెళ్లి చేస్తావని నీ నోటికి వచ్చిందా నానా, నేను పొద్దు పొడిచిన కాడ ఉన్నా నానా, ఒకవేళ నాకు పెళ్లి చేస్తే నాయనా నాకు ఇడిచిన బట్టలు విండుకోరాదు నానా, చిన్న పల్లెం అడగరాదు నాయనా.
బిడ్డ. బిడ్డ
అయ్య నాన్న రారా నానా, నాన్న రారా నానా, నన్ను కన్నా తండ్రి ఈ పెళ్లి పాడు వాడా, పెళ్లి మీద మన్ను, పెళ్లి అన్నా నాడు నన్ను తీసుకపోయి ఏ బాయిలన్నా ఏ చెల్లారన్నా నువ్వు ఈ నానా కాదంటే నానా కాళ్ళు మొక్కుదా బాబు, లేదంటే నానా కడుపులో నా తల తల పెడతా నానా. నాయనా నాకు పెళ్లి చేస్తే రానా, చేసుకున్నాడు చెడిపోయినోడైతే నన్ను ఏదన్నా మాట అంటే బాబు నేను పసిపిల్లని కసిగాంతను నాయనా.
బిడ్డ బిడ్డ
చేసుకున్నోడు మంచోడైతే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, అవ్వగారి బలగాన్నే మరిపిస్తాడు నాయనా. నానా నాకు పెళ్ళేందుకు పేరంటం ఎందుకు నానా? ఈ బిడ్డ తోడికి కట్ట ఉంటే నన్ను ఏ చెట్టు కన్నా ఏ గుట్ట కన్నా ఉరి వెత్తుగాలి. ఈ పెళ్లి అన్నమాట నోటికి ఎట్లా వచ్చే నాయనా? నేను బడి పోయి ఇంటికి వస్తాడే రాదా, ఆట కోయిలి పిల్లదే 10 మందిలో ఆడుకునేదాన్ని నానా. నాకు పెళ్లి చేస్తే బాబు నాన్న ఎంతమంది నానా ఎన్ని మాటలైనా నన్ను అంటారా బాబు, నీకు రాయవు కాదు నీకు జయము కాదు, కాదంటే నానా కాళ్ళు మొక్కుతారా నాయనా.
అయ్యో బిడ్డ,
పెళ్ళంటే నాకు భయం అవుతుంది, అత్తమామ ఏ మాట అంటారు, చేసుకున్న భర్త ఏ నన్ను ఏదన్నా మాట అంటాడు అని ఈ పెళ్లి పాడు వాడా, పెళ్లి మీద మన్ను పెళ్లి మీద దుమ్ము నాన్న నాకు పెళ్ళొద్దు పేరంట వద్దు నానా, తీరకాశ పోసుకొని ఇంటి మీదనే ఉంటా నానా, నాకు ఈ పెళ్ళొద్దురా బాబు.
ఏడు బిడ్డను కాళ్ళ మీద బిడ్డ పడ్డ బిడ్డను లేవా నెట్టిండు కారాదు. బిడ్డకెంత కట్టవచ్చిన కన్న తండ్రి కాళ్ళు మొక్కదు బిడ్డరా. ఓ బిడ్డ అనురాధదేవి, కన్న తండ్రి కట్టవత్త బిడ్డ కాళ్ళు మొక్కుతా, కన్న తండ్రికి మన్ను ముట్టుకుంటే బంగారం అవుతుంది. అన్న కట్టవత్త చెల్లె కాళ్ళు మొక్కుతావు, మరి అన్నకు చూడు ఇంకెంత మరి ఇటు కూడా మన్ను ముట్టుకుంటే బంగారం అవుతుంది. బిడ్డ పోయి కన్న తండ్రి కాళ్ళు మొక్కుతా, కన్న తండ్రికి ఇంత శని కుదురుతుంది.
పచ్చని పందిట్ల కన్నీరు పెట్టద్దు బిడ్డ, ఎత్తి వేళ్ళక ఏడేళ్ళ దాకా కాదు, పీట విధులక్క ఎత్తిపోతే ఏడేళ్ళ దాకా కాదంటారు. ఏడవ బిడ్డని బిడ్డ దుఃఖం ఓదార్చిండు కారాదు. ఇది కాని కాదు, జరగనే జరగదు బిడ్డ. అరరాదు
దేవి.
పిండి బియ్యం తయారు చేసుకుంటే బిడ్డ దుఃఖం ఓదార్చురుగా భార్య భర్త చూడు పిండి బియ్యం తయారు చేస్తారు. ఇక్కడ సంగతి ఇక్కడ ఉండగా అక్కడ రవీంద్రగిరి పట్టణంలో దేవుడా.
ఆ రవీంద్రగిరి పట్నంలో మరి అటువంటివి ఆరుగురు కోడళ్ళు, ఏడుగురు కొడుకులు, అతల భర్త అటువంటి ఏనాడు మహేందర్ రెడ్డి. మరి అటువంటి ఏనాడు వెళ్ళిపోదామా ఆ ఊళ్ళున్న అటువంటి ఏనాడు మందిని తీసుకొని ఇవాళ గంటకైతే ఇక పెళ్ళేనా వెళ్ళిపోదామని చెప్పి అప్పుడు అటువంటి వేనాడు వెళ్ళిపోదామని అటువంటి వేనాడు రామంది శ్రీమంది అటువంటి మందిని ఎంబడి పెట్టుకొని కొడుకుల కోడల్ని ఎంబడి పెట్టుకొని అందరగా పోతా ఉన్నారా.
అదే ఆంటీ,
రామ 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 కొడుకులా తోలుకున్నారా.
అదే
రామ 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 కొడుకా
నువ్వు ఒకవేళ నువ్వు పొలగా
రెడ్డి రారా కొడుకు అన్నది.
ఓ అత్త నీ కొడుకును మందలియపోతే పెళ్ళిళ్ళ నిద్రపోయేటట్టున్నాడు.
ఒరే కొడుకును తయారు చేసరా.
రామ రామ జయ రామ రామ.
కొడుకును తయారు చేసింది. రారా కొడుకు గంట అయితే నీ లగ్గమైతుంది కొడుకు. అమ్మ కొడుకులు తోలుకున్నదా.
రమ రమ జయ రామ రామ.
కొడుకులు తోలుకున్నది.
మా మరిది చూసినావా గంగెద్దును తయారు చేసినాడు చేస్తుంది మా అత్త. ఆ పోరి ఉంటుందో మరి ఊసిపోతుందో.
రమ్మని కొడుకుల తోలుకుని
అయ్యా వందని తోలుకున్నది రామ రామ జయ రామ రామ. ఓయ్యా మెరిది
మిరిది కాదు మరిది.
ఏమున్నది కొడుకు అక్కడ?
సినిమాకి వెళ్ళక
గట్ల కాదు, నువ్వు ఎట్లున్నావు తెలుసా? మూడు బాటల కాడ అంబేద్కర్ ఇలా పడ్డట్టు ఇలా పడుతున్నా నా మరుదు.
మా కాళ్ళు ఇటే రోజు చూస్తాను నేను.
ఇగో ఆ కాళ్ళని అంటే నువ్వు ఇటు తిరిగితే మళ్ళీ ఇటే, అంటే మీ కాళ్ళ మోకాళ్ళే ఉంటుంది ఇట్లా చేతు అంతే.
ఇటే పెట్టుకుంటాం మేము.
కొడుకుల తోలుకొని కోడళ్ళు తోలుకొని ఆ రాను రాను అటువంటి వేనాడు రామంగా
రాజంగా రాత్రి వాటి
ఊరుకు తూరు బాజు లేత మామిడి తోట. తోటలో దిగులు మొదలైనరు. ముందర దోలాలే మూలారు మనిషినంటే సాకల మల్లయ్యను కూరగాయలు ఇచ్చిండ్రు. కూరగాయలు పంపి మా అయ్యం పుణ్య ఇయ్యపురాలను దోలుకొని అటువంటివి ఏనాడు సప్పులతోని మమ్మల్ని ఎదుర్కొమ్మని సాకల మల్లయ్య తోలిండ్రు. సాకల మల్లయ్య వచ్చి ఆ శ్యామనీళ్ళకి ఇచ్చిండు. మీ అల్లుడు అల్లుని బలగము మీ చుట్టాలు వచ్చిందని చెప్పిండు. ఏందయ్యా ఉన్నావా?
ఏందే? పిండి బియ్యం తారు నువ్వు ఎత్తాను, నేను పచ్చని పందిరి ఎత్తాను, గొడుగులు ఎత్తాను, అది పైడాకు దూరాలు కడతాను.
నీకు బలగం లేదు, నాకు బలగం లేదు.
లేదు లేదు.
ఇద్దరు మొండి మాలారు ఉన్నారా?
నీ వల్ల బలగం లేదు, నా వల్ల బలగం లేదు. కనుక మాట నీవే ఉన్నావు, నేనే ఉన్నా. ఇగో సాకల వల్ల వచ్చి కూరగాయలు ఇచ్చిండు. మన అల్లుడు మన అల్లుని బలగం వచ్చిందట. వాళ్ళని వేడుకొని ఎదుర్కొని సప్పులతోని భజ భజాంతరాలతోని మన ఇల్లు నింపుకోవాలి, లగ్గం పోలు మీద తీసుకురావాలి రా అని నిన్ను అంటన్నా.
పోదాంపా.
పట్టుకో.
ఏంటిది?
ఇంకా బిందె ఎత్తుకో.
బిందె ఎత్తుకుంటే నువ్వు రింగ రంగ మందిరవాడి అత్త పిచ్చిదానా, ఎవడో జీతగాడు అనుకుంటారు బిందె ఎత్తుకుని వస్తాడు నన్ను.
ఎదుర్కోళ్ళ కాడికి నీళ్లు కొంట పోతారా కొంట పోరా?
ఏ కొంట పోతారు బాయ్?
కొంట పోతే నీళ్ళ బిందె ఎవరు ఎత్తుకుంటారు?
చెప్పరేమా సప్పు చేయరు కొంటవారా?
ఆ నీళ్ళ బిందె ఎవరు ఎత్తుకుంటారా పేద కదా?
మేమే ఇద్దరం అయితే, మేమే ఇద్దరం, ఇక మాకెవ్వరు లేరు.
మొగలు పట్టుకుంటారు. ఇప్పుడు గట్ల కాదు.
పోరొక్కతాయ్. సరే, ఆ బిందె ఎత్తుకోవా నువ్వు? ఆ బిందె నేను ఎత్తుకుంటా.
మంగళారతి పట్టు.
ఇగో ఈ సాప పట్టుకో.
మంగళారతి పట్టు.
పిచ్చిదానివా ఏంటిదానివా? శాపసీపు సంకల పెట్టుకుని అత్తవాడు సాకలోడు మంగళోడు వచ్చే చుట్టపోలనుకుంటు ఏ లెక్కన మరి?
ఆ బిందె ఎత్తుకోవు, సాప పట్టుకోవు, పసుపు కుంకుమ మంగళారతి పట్టుకో, ఆరాతులు పట్టుకో.
అది అది మంగళార్తులు ఆడి వాళ్ళు పట్టుకుంటారు, అత్త పట్టుకుంటుంది, లేకపోతే పిల్లగానికి ఆడిబిడ్డ పట్టు, నేను పట్టుకుంటాను పిచ్చిదానా?
హారతులు హారతులు మంగళ హారతులు.
మరి మంగళారతి పట్టుకోవు, పసుపు కుంకుమ పట్టుకోవు, సాప పట్టుకోవు, ఆ బిందె ఎత్తుకోవు. రంగరింగ అనుకుంటా ఉత్తగానే వస్తావు ఊరాడుకుంటా.
కర్మ బిందె ఎత్తుకుంటాపా.
మూడు.
మరి అప్పుడు అటువంటి వేనాడు చూడే భార్య భర్తలు అల్లును అల్లును బలగాన్ని ఏడుకొని ఎదుర్కొని ఇంక భవనాలు నింపుకుంటామని భార్య భర్తలైనా భార్య భర్తలైనా మరి పోతా ఉన్నారా? రామ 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 రామ. వాడలో మేడలో దాటినారు. రామ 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 రామ. వచ్చేనా లేత మామిడి తోటలు తోటలకు వచ్చింది కానీ మన అల్లుని బలగం అంతా ఇంతేనా?
ఇదే అప్పుడు ఉండే బలగం చూడు, అక్కడ ఉసుకపోతే
ఉసుక వచ్చారు ఆలకుండా వస్తారు మరి జాలపల్లి.
ఏ మరి అందరు కనపడతాను ఈ మందిరం మన అల్లుడు ఏడి?
అల్లుడు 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 పిచ్చిగా కనబడుతుంటే పెద్ద కాటి పాపలుడు ఉన్నట్టుండు అల్లుడు. సచ్చిన పీరుకు దండలేసేట అల్లుడు కనబడుతున్నాడు చెట్టు అంత మనిషి.
మా రాజైన దేశానికి ఇట్లా మాకు ఇట్లా కూడా ఇట్లా వేసుకుంటాం మేము.
ఎట్లా కొంకు
దండ ఇట్లా వేసుకోతాం పెళ్లి పిల్లని కాబట్టి.
మరి అది ఎక్కడ భాషింగం అది?
ఈ ఎక్కడి బాధ్యంగా అంటే ఆకుడు వాళ్ళు కొన్నాం దీన్ని.
మరి ఆకుబొక్కలు అందుకుంటే ఎట్లా కావాలా బిడ్డ?
ఆకోకలు అనుకుంటే ఈ కొయ్య పోయి పుల్ల కొనుక్కొని వస్తాడు.
అవు
గొంతుల గొంతుల కూర్చో గట్ల కాదు. ఫస్ట్ వేసినప్పుడు ఇటు పోతుంది, ఫస్ట్ వేసిన పుల్ల అందుకుంటుంది, సెకండ్ వేసినప్పుడు నేను అనుకుంటా.
ఫస్ట్ గేరు.
ఈ తాటేగానే ఊరు తాడుతుంది, టాప్ ఎక్కడ పోయి మన జనగాలు పడుతుంది.
ఒరే అల్లుని బయటికి పదువు కోసేసింది, అల్లుని నొప్పి పెట్టింది. అల్లుడా నీ బలగం ఇంతేనా ఇంకేమన్నా వస్తారా? ఎందుకంటే వండిన అన్నం ఖరాబ్ అవుతుంది, కోసిన గొర్రె మటన్ ఖరాబ్ అవుతుంది.
బలం చేస్తారు.
మందిని చూసి వంట వండాలి, మందిని చూసి శాఖ వండాలి.
అవు
ఎక్కువ తక్కువ వండితే ఎంగట వండి పెంట పాలవుతుంది అయ్యా.
ఎక్కువ అయితే ఏం కాదు కానీ తక్కువ అయితే ఇబ్బంది అవుతుంది. ఇక తక్కువ వండితే ఎక్కువ మంది వచ్చినప్పుడు అటు ఇటు చూసి బిందెలన్నీ నీళ్ళు పోయాలి కూరలో.
చల్లైనట్టు అయింది, చల్లగొట్టైనట్టు.
అల్లుడా అయ్యా రామ రాఘవ రామ రామ.
అయ్యో కొడుకా,
ఆగే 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 పోరు నీ ఇల్లు గాలి పోరు నీ ఇల్లు మూల గంగెద్ద లంజ కొడుక చెప్పేసిన ఇంటికాడ ఓ బిత్తిరి ముండా ఏరెక్కల మనిషి నడవ చూస్తే నాకు ఇంత కూడా సాధిస్తలేరు.
మావా అంకులు, నేను చేసుకున్న భార్య గిదేనా?
చెప్పుతోడు కొడతా దొంగ లంజ కొడుక.
మనకి అత్త తెలుస్తలేదు బిడ్డ తెలుస్తలేదు మరి.
తల్లిదండ్రులు పిల్లలు నాడు ఏమంటా
అయ్యా నేను అత్తనయ్యా.
వస్తావా? నీ తొలకపోయిన పోందా.
తండ్రి తీసుకుంటా.
ఓ పిచ్చిలాంజే పిల్ల సింగారం లేకున్నా పిల్ల సింగారం నువ్వు అత్తనాటతో తోలకపోతానన్నావంటే
గట్ల కాదు పిల్ల తల్లి అన్నా,
అయ్యో పిల్లంతా తీసుకుపోతే ఏ కట్టం లేకుండా.
ఓ లంజ కొడుక సంతూరు సబ్బు కొనుక్కుంటే చెవి చెప్పినట్టు ఓటు కొంటే ఓటి పిరారు.
అయ్యో పొలని కొంటే అత్త ఫ్రీ
అరే గట్ల కాదు అత్తంటే తల్లి తెలుసు పిచ్చి కాదు కొడుక.
అంటే నాకెందుకు? మా ఇంటికాడ నా భార్య కొత్త వాడికి అట్లా
పిల్లని అన్న తల్లిని అన్నా, అతడు అంతకు నువ్వు ఇంతకు.
పిల్లని కదా తల్లివా? ఓహో మా అత్తకి ఇంత మంచుకున్నది, నేను చేసుకున్న వారు ఇంకెంత మంచుకున్నావు.
ఇంకా అవతల
వాగవుతలా వాగవుతలా
అయిన దానికి నాకు పాన పుట్టుకలు ఇస్తుంది, ఇంటికి పంప.
పానం పుట్టుకెళ్తే
పోదామని చెప్పి అల్లుడు అల్లుని బలిగాని దొరుకోని భవనాల బయటికి వచ్చిండ్రు. భవనాల బయటికి వచ్చి అటువంటి ఏనాడు చూడి మంగళాయన వచ్చి మైల పోలు రాసి ఆగలాయన తింగలాగ పోలు రాసన ఆడవీళ్ళ బాల శ్యామనీలకు ఏడేళ్లకు 7 గడియలు తక్కువ ఉన్నది. అయ్యా యములాల, నా అల్లుడు అల్లుడు బలగం వచ్చింది, మీకు దండం పెడతా, నా బిడ్డ మీద నా అల్లుడు మీద అక్షంతలు ఏని వేసినాక దొరకపోనన్నని తల్లి జోడించి దండమైనా పెడుతున్నదమ్మా. తల్లి జామనీలా శామనీలా. అప్పుడు అటువంటి నాడు పిల్లగాడు ప్రతాపరెడ్డి మరి అడవిలో బాలంగన రాజేంగమ్మ పెళ్లి ఎత్తమని అటువంటి వేనాడు పెద్దలందరూ వచ్చింది. ఇట్లాంటి రాజులు రైతులు వచ్చి ఓరింగల్లో నేరేడాలో అల్లల్ల నేరాడు అల్లో నేరడలో ముత్యాల పరిగెత్త గజ్జల్ల కాని అల్లో నేరడలో ఆ పిల్ల పెళ్ళికి ఎవరు అత్తని కోడలు ముత్తు తల్లి బిడ్డ పురుషుడు సుత్తారు రాలేడు సుత్తారు. అయ్యలందరూ వచ్చి వచ్చందరూ వచ్చి పెద్దలందరూ వచ్చి పెళ్ళిళ్ళు చేస్తారు. హరే రే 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 అడవిల బాలంగ క్షమనీలంగా అల్లుని మీన బిడ్డ మీద తలంబ్రాలు వేసింది. బిడ్డ మీన అల్లుని మీన తలవాలు వేసింది. గప్పుడు చూడంగటువంటి వేనాడు శ్యామనీలదేవి బిడ్డ ముఖం చూస్తుంది, అల్లుని ముఖం చూస్తుంది, గుండెలు కూలిపోతున్న ఎదజల్లమంటుంది, కార్యం బోర్లు పడుతుంది. ఇక నా బిడ్డను మళ్ళా చూస్తానా, ఇక నేను చూడనాంగమ్మా. అయ్యా బిడ్డను తోలుకొని కన్న తల్లి, బిడ్డను తోలుకొని కన్న తల్లి, అత్తమామ ముందుకైనా వచ్చినారా ఓ ఎబ్రాలో వెంకటవ్వ అమ్మా నా బిడ్డ భైరవమ్మ తల్లిని తల్లి లేక
ఓయా
ఎబ్రాల వెంకటవ్వ నా బిడ్డని తీసి నీ చేతిలో పెడుతున్నా అమ్మ నా బిడ్డ భైరవమ్మ ఎబ్రాలా
అయ్యో
నా బిడ్డ
ఎబ్రాల చేతిలో పెట్టింది. అన్నం అటువంటి మహేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి చేతిలో పెట్టింది. ఆరుగురు బావలు ఓ బిడ్డ వాళ్ళు పెద్దోళ్ళు, నువ్వు చిన్నదాన్ని దూరం ఉండి బిడ్డ ఇక జోడించి దండమైనా నువ్వు పెట్టవా,
పెట్టవా
బావలకు దండమైనా నువ్వు పెట్టవా.
పెట్టవా
బిడ్డను బావలకు దండం పెట్టి పెట్టింది. అప్పుడు అటువంటి నాడు అల్లుడు ప్రతాపరెడ్డి అమ్మ హల్లోని ముందుకైనా వచ్చినారా
అల్లుడు ముందుకైనా
అయ్యా అల్లుడు ప్రతాపరెడ్డి నా అల్లుడా,
అల్లుడా
ఇక అల్లుడ ప్రతాపరెడ్డి నా అల్లుడా,
నా అల్లుడా
నీకు దండం పెడతాను అల్లుడా, నేను ఉంటునో పోతునో కానీ నీకు కోపం వచ్చిన్నాడు అల్లుడా, నువ్వు ఎడమ చేత కొట్టబోకు నా బిడ్డ,
నా బిడ్డనా
ఎంగి నోడ తిట్టబోకు నా బిడ్డ,
నా బిడ్డనా
అల్లుని పాదాల వీణా వరిగినారా,
తినాలా
ఇక సాదుకున్న నువ్వేనయ్యా నా అల్లుడా,
నా అల్లుడా
నువ్వు చంపుకున్న నువ్వేనయ్యా నా అల్లుడా.
అయ్యా నా అల్లుడా
అల్లుని ముఖం చూసింది, బిడ్డ ముఖం చూసింది. ఓ నాదా నాదా గోవిందరెడ్డి అయ్యా భర్తన్న వేడికైనా వచ్చినాదా,
వచ్చినారా
భర్త పాదాల మీద ఒరిగినాదా,
నాదా
నాద బిడ్డను మరిచిండకయ్యా ఓ నాదా,
మన బిడ్డ
అయ్యా మన బిడ్డ పైన అయ్యా ఓ నాదా, అయ్యా రేపు రేపాడి కల్లా ఓ నాదా, నాకు భార్య లేదు అని ఓ నాదా, నీకు కోపమా తీర నాడే ఓ నాదా, నువ్వు ఎడమ చేత ఓటకయ్యా మన బిడ్డను, నువ్వు ఎంగి నోట తిట్టకయ్యా మన బిడ్డను, నువ్వు బిడ్డను మరిచి ఉండకయ్యా ఓ నాదా,
మన బిడ్డలు
నాదా నీకు దండం పెడతా, నాదా నీ బాంచనే ఇవాళ నాదా నా భార్య పానం పోయిందని నాదా ఇక మరి బొట్టు పెట్ట
బామా
ఓ నాదా.
మరి బొట్టు పెట్టి మళ్ళా లగ్గం చేసుకుంటే నాదా, ఎందుకంటే సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కాడంటారు నాదా. వచ్చిన కాడ తిని మంచిదే వచ్చును చెడులో వచ్చును నాదా. పశువు బియ్యం బట్టి పాలు పెరుగు బట్టి ప్రమాణం చేయి బిడ్డ తలగొట్టు నాదా, నా తల కొడతా నాదా, ఇక సచిన నా జీవే ఓ నాదా, ఇక సరిగా ముడుతుంది అయ్యా ఓ నాదా. ఒకవేళ నాదా మారులగ్గవాడి మరి బొట్టు పెడితే నాదా సచిన నాది సరిగా అందదు నాదా, ఒట్టిగా అందదే నాదా. అయ్యా భర్త పాదాల మీద పడినాదా
బామా
పదవి అటు ఓ నాదా, నువ్వు ప్రమాణం చేయి నాదా ఓ నాదా.
భార్య చూడారే పోలేక జీరో పొరలాడుకుంటా దీపం బొంగ ఎంత ఎక్కువ, దీపం బొంగ ఎంత యొక్క జీరం బొంగ ముచ్చటెక్కువ, నా పానం పోతుంది. గురి ఎత్తు బంగారం గుంట భూమి కోరతలేను. భర్త చనిపోయి భార్య చనిపోయినాక మరి ఇటువంటి మనకు బదనాములు ఎక్కువ అంటాడు. భార్య చచ్చినా భర్త చచ్చిన ఆడదానికి బాధలు ఎక్కువ ఉంటాడు, భార్య చచ్చిన ముగ్గురికి బాధలు ఎక్కువ ఉంటాడు. నా ఈడేం పోయిందా జోడేం పోయిందని మారు బొట్టు మళ్ళా పడితే సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కళ్ళ కింద అన్నది. ఒట్టు బాధలు చేస్తారే సర్గం ముడతని భార్య చూడు కలకల కన్నీరు తీస్తా అంటే నువ్వు ఎంత మాట పలికినావే నా భార్య, నీ కోరిక కొండల్లో ఓనే ఓ బామా, నేను బామ బండల్లో ఓనే నా భార్య, నాకు మారుబొట్టు ఎందుకమ్మా ఓ బామా, నాకు మల్ల లగ్గం ఎందుకమ్మా నా భార్య. సచ్చి బొందల పడదాకా నా బిడ్డ రాజ్యం అలుడే దేశము మారు బొట్టు పెట్ట మళ్ళా లగ్గమాడని పసుపు బట్టి అయ్య ఒట్టు బాసాలు కూడా చేసినాడా. బిడ్డను ఎత్తికొట్టి భార్యను ఎత్తికొట్టి నీతోడు నాతోడు బిడ్డతోడు సచ్చి బొందల పడదాకా మరి బారు బొట్టు పెట్టనే బామో.
అరే మారు లగ్గమాడ మరి బొట్టు పెట్టనని ఎప్పుడు పసుపు బియ్యం బట్టి పాలు పెరుగు బట్టి ప్రమాణం చేసి బిడ్డ తలగొట్టినప్పుడు అమ్మా ఆడవిల్ల విలవిల విలవిల పానం పోతాంది. పచ్చని బంది కాలం సావయింది.
మరి సావులే లగ్గం సావు, మరి లగ్గం మరవాయి. ఆ బిడ్డ చూడు పశువు బట్టలతోటి బాసింగంతోటి తల్లి ఎద మీద పడి ఓ అంట వరితే లగ్గానికి వచ్చి గొల్లెత్తు వెడిసిందో దేవుడా.
మరి ఇంతమందిలో చూసినావా? మరి శ్రీనివాసరెడ్డి ఉండేపటికి అవ్వ కిష్టవ పేరు మీద, నాన్న రామరెడ్డి పేరు మీద మరి ఎంత కానీ 116 రూపాయల కానుకలేసిన మీ అవ్వయ్యా ఎడగానరాడు. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో.